అందరికీ నమస్కారం. ముక్కోటి ఏకాదశి రోజు ఈ చిన్న పని చేస్తే సకల పాపాలు నశించిపోతాయి. ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అని అంటారు. సూర్యుడు ధనస్సులోకి ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుని ఉంటాయని వైష్ణవాలయాలలో గల ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవంతుని దర్శనం కోసం వెయ్యి కళ్ళతో వేచి ఉంటారు. ఈ రోజున మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడట. అందువలనే దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను కలిగి ఉండడం వలన దీన్ని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. సముద్ర మథనం చేసినప్పుడు హాలాహలం, అమృతం రెండు ముక్కోటి ఏకాదశి నాడే పుట్టాయట. మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునునికి భగవద్గీతను కూడా ముక్కోటి ఏకాదశి నాడే ఉపదేశం చేశారు. ఈ రోజున వైష్ణవ ఆలయాలలో ప్రత్యేకమైన పూజలు, హోమాలు, దేవుని ప్రవచనాలు ఉంటాయి. ఈ రోజున భక్తులు ఉపవాసం, జాగరణ, జపం, ధ్యానం వంటివి చేస్తూ దేవుని ఆరాధనలో గడుపుతారు. చాలామంది గీతోపదేశం జరిగిన రోజు కనుక ముక్కోటి ఏకాదశి రోజు భగవద్గీత పుస్తకాలను దానం చేస్తూ ఉంటారు. ముక్కోటి ఏకాదశి నాడు పూర్తిగా ఉపవాసం ఉండాలి. అలాగే ఈ రోజున కేవలం తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా చేయడం వలన సమస్త పాపాల నుండి విముక్తి లభిస్తుంది. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.